నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. Kakinada జిల్లా కిర్లంపూడి శ్రీ వనదుర్గ అమ్మవారి ఆలయానికి దసరా నవరాత్రి మహోత్సవాల సందర్భంగా కిర్లంపూడి నూకాలమ్మ గుడి దగ్గర నుండి బోనాలు సారే మహిళలు అధిక సంఖ్యలో వనదుర్గ అమ్మవారి ఆలయానికి తరలి వెళ్లారు. ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమాన్ని భక్తుల గ్రామస్తులు సహకారంతో నిర్విరామంగా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సోమవారం వనదుర్గ అమ్మవారికి అధిక సంఖ్యలో మహిళలు భక్తులు తరలివచ్చి ఆ దుర్గమ్మను దర్శించుకున్నారు. భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ తగిన ఏర్పాట్లు చేశారు.
జై దుర్గా, జై జై దుర్గా. ఈ రోజు మన కిర్లంపూడి గ్రామంలో 9 రోజులు నవదుర్గ కార్యక్రమం చాలా బాగా జరిగింది. అలాగే ఈ రోజు బోనాలు కూడా సమర్పించాం. మన గ్రామ దేవత నూకాలమ్మవారి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసి మన ఊరంతా తిరుగుతూ ఎంతో అంగరంగ వైభవంగా ఈసారి అన్ని కూడా బాగా జరిగినాయి. అలాగే ఈ తల్లి దగ్గర కోరిన కోరిక అన్ని కూడా బాగా సమకూరుస్తున్నాయని చాలా మాకు నమ్మకంగా ఉంది. అందుకే అందరూ కూడా ఈ తల్లికి మంచి సమర్పించమని పూజ సమర్పిస్తున్నాం.
జై దుర్గా, జై జై దుర్గా. మన కిర్లంపూడి గ్రామంలో ఊరి చివర వెలిసినటువంటి వనదుర్గ అమ్మవారు 9-10 సంవత్సరాలుగా వెలిసారండి. ఆవిడకి ఈ మధ్య కాలంలో చాలా ఘనంగా పూజలు అవి జరుగుతున్నాయి. అలాగే ప్రతి శుక్రవారం కూడా అన్న సంతర్పణ జరుగుతుందండి. భారీ ఎత్తులో జనం కూడా బాగానే వస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా జనం అందరూ అమ్మవారికి సారిని అలాగే బోనాలని కూడా ఎత్తుకుంటున్నారండి. మన నూకాల తల్లి గుడి దగ్గర నుంచి అందరూ సారిని బోనాలని ఎత్తుకుంటూ వీధి వీధులన్నీ తిరుగుతూ అమ్మవార్లందరికీ చూపించుకుంటూ మన వనదుర్గామాత దగ్గరికి వచ్చి అందరూ దర్శించుకుంటున్నారండి. అలాగే భక్తులు ఏటేటా కూడా జనం కూడా పెరుగుతున్నారు. అందరినీ కూడా ఆ తల్లి ఎల్లవేళలా కాచి బాగానే కాపాడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే భక్తులు ఎక్కువగా అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం.
జై దుర్గా.
జై జై దుర్గా.
ఇక్కడ అమ్మవారికి గత 10 సంవత్సరాలుగా ఇక్కడ వనదుర్గగా వెలిసింది. వెలిసిన దగ్గర నుంచి ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి మహిళలు ఇక్కడ అందరూ కూడా సేవా కార్యక్రమాలుగా మొదలుపెట్టి ప్రతి శుక్రవారం భోజనాలు పెట్టి ఇక్కడ తల్లిని ప్రసిద్ధిగా నిలబెట్టడం జరిగింది. దసరా మహోత్సవాల సందర్భంగా ఈ అమ్మవారికి 9 రోజులు విశిష్టమైన పూజలు జరగడం జరిగింది. ఈరోజు బోనాలు సమర్పించడం జరిగింది. కిర్లంపూడి నూకాలమ్మ గుడి దగ్గర నుంచి మొదలుకొని వీధులు అన్ని ఇట్లా గ్రామ దేవతలకి అందరికీ చూపించుకుంటూ వచ్చి అమ్మవారికి దుర్గమ్మకి సారి బోనాలు సమర్పించుకోవడం జరిగింది. ఇక్కడ జనాలకి, ఇక్కడ ప్రజలందరికీ అమ్మవారికి ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేర్చడం జరుగుతుంది. అందుకని పెద్ద ఎత్తున ఇక్కడ జనాలు సందర్శించడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం కూడా ఈ అమ్మవారికి అన్నదానం జరుగుతుంది.
పెద్ద ఎత్తున కూడా వచ్చి జనాలందరూ కడుపు నిండా భోజనం చేసి సంతృప్తిగా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ వనదేవత అని అమ్మవారికి పేరు పెట్టినందుకల్లా ఇక్కడ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా చాలా సస్యశ్యామలంగా, అందరికీ పాడి పంటలతో, ఇంటి సిరులతో నింపడం జరుగుతుంది. ఈ అమ్మవారిని దర్శించిన ప్రతి ఒక్కరికి కూడా కోరికలు తీరుతాయని నేను విశ్వసించి చెప్పడం జరుగుతుంది.
జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై వనదుర్గా, జై వనదుర్గా. ఈవేళ ఆ వనదుర్గ తల్లి గ్రామ దేవతకి బోనాలు అర్పించాము. మొత్తం కిర్లంపూడి నూకాల తల్లి గుడి దగ్గర నుంచి ఇక్కడ వరకు తిరిగి మొత్తం బోనాలు, సారీ, చీరలు అన్నీ అమ్మవారికి సమర్పించాం. అది ఆ తల్లికి ఈవేళ భోజనాలు కూడా అన్నదానం సమర్పిస్తున్నాం. ప్రతి శుక్రవారం కూడా 2020 సంవత్సరం నుంచి కూడా ప్రతి శుక్రవారం అన్నదానం ఘనంగా జరుగుతున్నది.
జై దుర్గా, జై జై దుర్గా. అమ్మల ఎన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ మన దుర్గమ్మ. ఈ అమ్మవారు కిర్లంపూడి నుంచి రాజుపాలెం వెళ్ళేటువంటి దారిలో సత్యవాలు, అదే శ్రీ సత్యవాలు సత్రం దగ్గర వెలసినటువంటి ఈ అమ్మవారు చాలా పవిత్రమైనటువంటి తల్లి. ఈ అమ్మవారికి 2002 నుంచి కూడా ఇట్లాగే ప్రబలం అవుతూ దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెంది ఇక్కడ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నది. కావున ప్రతి శుక్రవారం నాడు కూడా ఇక్కడ అన్నదానం పెద్ద స్థాయిలో జరుపబడుతున్నది. ఇక్కడ ఇచ్చేటువంటి భక్తులు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు, తర్వాత బాటసారులు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి 4 గ్రాములు, గ్రామ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కూడా వచ్చి ఈ అమ్మవారికి దర్శించుకొని వారు ఇచ్చేటువంటి చందాలతోటే ఈ అన్నదానం జరుపబడుతున్నది. కావున ఈ అమ్మవారి యొక్క పవిత్రత చాలా విశిష్టంగా ఉన్నది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ అమ్మవారికి ఈ రైతులు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఎక్కువ స్థాయి సార్వా దాల్వా కూడా
మాట్లాడు, సబ్జెక్ట్ లేని మాటలు ఎందుకు అయ్యి? మాట్లాడు.
జై జై దుర్గా. శ్రీ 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 వనదుర్గమ్మ వారి ఆలయం వద్ద ఈరోజు దేవీ నవరాత్రి సందర్భంగా బోనాలు సారి పెట్టడం జరిగింది. నేను పొద్దున్న నుంచి చూస్తున్నాను. అయితే ఎవరైనా వస్తారో రారో అని చాలా టెన్షన్తో ఉన్నాం మేము పొద్దున్నుంచి కూడా. ఆ తల్లి మరి ఎంతో వైభవంగా ఈ యొక్క కార్యక్రమం చేయించుకుంది. అలాగే ప్రతి శుక్రవారం కూడా మన వనదుర్గమ్మ వారి ఆలయం వద్ద ఎంతో గొప్పగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈరోజు సోమవారం అమ్మవారికి బోనాలు సారీ, అలాగే ఈరోజు బోనాలు కిర్లంపూడి గ్రామ దేవత కిర్లంపూడి నూకాలమ్మ గుడి దగ్గర నుంచి మొత్తం వీధి వీధి తిరిగి అమ్మవారికి సారీ బోనాలు పెట్టడం జరిగిందండి. ఎంతో గొప్పగా భక్తులు కూడా రావడం జరిగింది. జై దుర్గా, జై జై దుర్గా.
జై దుర్గా, జై జై దుర్గా, జై వనక దుర్గాదేవి, వనదుర్గాదేవి. ప్రతి శుక్రవారం కూడా ఈ వనదుర్గాదేవి దగ్గర ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు భజన కార్యక్రమం, అదేవిధంగా గొప్ప అమోఘంగా ఎంతో గొప్పగా ఎంతో చక్కగా అన్నదాన కార్యక్రమం. ఈ రోజు దసరా సందర్భంగా ఈ రోజు బోనాలు తీయడం జరిగింది. ఈ బోనాలకు ఈ రోజు బోనాలు స్టార్టింగ్ మన కులదేవత అయిన నూకాలమ్మ గుడి దగ్గర నుంచి, కనకదొర సూర్యరావు గారి వీధి నుంచి, శివాలయ వీధి నుంచి, కాలవాతల నుంచి, తువ్వువారి వీధి నుంచి, రమణీపేట మీదుగా మా వనదుర్గాదేవికి సారి సందర్భం ఈ అమ్మవారికి సారి సమర్పించడం జరిగింది. ఈ సారిలో మా పెద్దలు, మా కిర్లంపూడి చుట్టుపక్కల గ్రామ పెద్దలు అందరూ కూడా ఎంతో గొప్ప సహకారం చేశారు. కూడా ఉండి నడిచొచ్చి, అదేవిధంగా మా కిర్లంపూడి సింహం లాంటి ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి కూడా తీసుకెళ్లి ఆయన ఆశీస్సులు తీసుకొని ఈ బోనాలన్నీ ఆయన ఇంటి ముందు తీసుకొచ్చి మా అమ్మవారి దగ్గర సమర్పించడం జరిగింది. ఈ అమ్మవారికి ఇంత గొప్పగా బోనాల కార్యక్రమం కానివ్వండి, భోజనాలు కానివ్వండి, ఎంత గొప్పగా జరుగుతున్నాయంటే మేము ఉదయం 7 గంటలకు వచ్చాం, అందరూ కూడా లెగలేకపోయాం. లెగలేకపోయినా సరే 10 గంటలకి వంటల కార్యక్రమం అయిపోయి మేము వండుతలేదు, మా వనదుర్గాదే వండుకుంటుంది అంతా కూడా. ఆ అమ్మ వండుకుంటుంది. ఆ అమ్మ వండుకున్నాయి. మా భక్తులందరూ ఎంతో గొప్పగా ఎంతో చక్కగా తిని వాళ్ళకు తోచిన ఆర్థిక సహకారం ఇచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇంకా ఎంతో గొప్పగా ముందుకు తీసుకెళ్లాలని మా కమిటీ పెద్దలు, మా గ్రామ పెద్దలు, వీళ్ళందరూ, మా రైతులు, మా కౌలుదారులు అందరూ సహకారంతో ఈ వనదుర్గాదేవి అన్నదాన కార్యక్రమం ఎంతో గొప్పగా ఎంతో చక్కగా జరుగుతుంది. అదేవిధంగా మా ఊరి పెద్దలు, మా చుట్టుపక్కల ఉన్న పెద్దలందరూ, రైతులు పూర్తి సహకారం ఇలాగే ఉండాలని, ఇలా ఉంటే మా కష్టం ఇంకా ఎక్కువ కష్టపడి మా వనదుర్గాదేవి భోజన కార్యక్రమం సక్రమంగా జరుపుతామని మరీ మరీ కోరుకుంటూ మా ప్రెస్ మీట్ వారికి కోపం వచ్చినా మమ్మల్ని క్షమించాలని.